ఇప్పుడు ఏమిటి మనకు చెప్పేది ఏమిటంటే, జ్ఞానం, ఈ లోక జ్ఞానము, లోక ఆశలు, శరీరాశ, నేత్రాశ, జీవడంబము, ఇవన్నీ కూడా వ్యర్థం, వ్యర్థం. ఈ లోకంలో ఇది ఏంటంటే ఒకటి నూటికి నూరు పాళ్ళుగా దేవుడు చెప్పింది ఏమిటంటే, నీ ముందు నా మాటలు వినండి, నా మాటలు వినండి, నేను చూస్తున్నాను, మిమ్మల్ని చూస్తున్నాను, మీరు నా మాట వినండి. సర్వజనులారా, సర్వజనులారా, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్ర లోక నివాసులారా, రండి, నా వద్దకు రండి అని రెక్కల చాపి కోడి తన పిల్లల్ని చూడండి ఎలాగ పిలుస్తున్నదో అటు చంద్రముగా నేను పిలుస్తున్నాను. నా కుమారి కుమారులారా రండి, ఇక సమయం లేదు, రండి. కొద్ది సమయమే ఉన్నది. ఈ కొద్ది సమయంలోనే మీరు సద్వినియోగం చేసుకోండి. బుద్ధిహీనులల్లే తిరగబోకండి. బుద్ధి, జ్ఞానము, సమస్త భోగ భాగ్యములు నేను నా దగ్గరే ఉన్నాయి, నేనే నీకు ఇస్తాను, ఇవన్నీ నీకు ఇస్తాకొచ్చాను. మీరు ఎందుకు వచ్చారు, ఎలా పుట్టారు, మీ జన్మం ఏంటి, ఎందుకు జగతపై నుంచో నేను ఎందుకు వచ్చాను, ఈ పాప విమోచన ఇవ్వటానికి వచ్చాను, పాపులను రక్షించాకు వచ్చాను, రోగులను స్వస్థపడటానికి వచ్చాను, దెయ్యములంటే దురభ్యాసాలు, దెయ్యాలు పట్టుకు ఏడిపిస్తున్నాను, అన్ని దూరపడటానికి వచ్చాను, రండి రండి అని బొబ్బలు పెడుతున్నాడు దేవుడు. ఈ బొబ్బలు పెడుతుంటే అందులోకి వెళ్తే ఏందో అనుకుంటున్నారు, ఇందులోకి వస్తే యెహోవాందు పరమందు ధన్యులు. యేసు నమ్ముకున్నవారు యెహోవాందు పరమందు ఎంత ధన్యుడు, నాకు ఎంత ధన్యుడు ఇచ్చావని నేను ఆనందపడుతున్నాడు. బాబా క్యాన్సర్, నువ్వు కూడా ఆనందపడు. ఈ లోక శాశ్వతము కాదు, అశాశ్వతం. ఏమో ఏ క్షణములో ఏమైతామో మనకు తెలియదు. అంత కాబట్టి ఎలా ఇప్పుడు ఆయన వస్తున్నాడు, రెండో రాకడలో ఉన్న సిద్ధపడదాం. అందరూ కూడా ఏకమంతో ఉండాలి. అక్కడ ఉంటాకి పరలోక రాజ్యం చేరుటకు ఇదే మార్గం, ఇదే మార్గం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నాకు తప్ప ఎవరు తీసుకెళ్ళేవారు లేరు. రండి రండి అని పిలుస్తున్నాడు. నేను రమ్మంటే రావద్దు, నేను ఎలాంటి వాడునో చూసి రండి, చూసి మరి రండి, తెలుసుకుని నన్ను చూడండి. ముందు నేను ఎందుకు వచ్చానో చూసి తెలుసుకుని రండి, నేను రమ్మంటే రావద్దు, రండి అని పిలుస్తున్నాడు. ఆయన ఎలాంటి వాడు? ఈనాడు మానవుడిగా పుట్టాడు, మానవుడు రక్షించాకి. మానవుడు మానవుడితో మాట్లాడాలి.
మరి ఏదన్నా పెద్ద అవతారం వచ్చి మాట్లాడుద్దా? అవతారం మాట్లాడదు. పాము మాట్లాడుద్దా? పెద్ద సింహంలో వచ్చే సింహం మాట్లాడుద్దా? ఓరి పిచ్చోళ్ళారా, జ్ఞానానికి మూలం క్రీస్తు. జ్ఞానం ఇస్తున్నాడు, మంచి లెసన్ జ్ఞానం ఇస్తున్నాడు. ఇవాళ ఇదే జ్ఞానవాక్యం విందాం. దేవుడు రాకడ భవిష్యమై ఉన్న రెండో రాకడలో ఉన్నాం. రెండో రాకడలో ఉన్నాం. సిద్ధపడదాం. సిద్ధపడి ఉన్న వారికి దేవుని రాజ్యం ఉంది. అదే సిద్ధపడండి, త్వరగా సిద్ధపడండి. సమయం ఎంతో లేదు, కొద్ది సమయమే ఉన్నది. ఈ కొద్ది సమయంలోనే మీరు సద్వినియోగం చేసుకొని బుద్ధిహీనులు తిరగమోకండి. బుద్ధి లేని వాళ్ళు తిరుగుతారు. తల్లి తండ్రి మాట వినరు బుద్ధి లేని వాడు. అలాగా నేను చెప్పిన అందరు తల్లి తండ్రి కన్నా మిక్కిలి ప్రేమ గలవాడిని నేను. మీ తల్లి తండ్రి కన్నా మిక్కిలి ప్రేమ గల మీ తల్లి తండ్రి ఒక నిన్ను ఇడిచినా ఎడవచ్చు, ఎడబాయొచ్చు. నేను మాత్రం ఎడవను, ఎడబాయను. నా కుమారుడా, బాబా బాబా, నా కుమారి, రండి, పరుగున రండి, పరుగున రండి, త్వరగా రమ్మంటున్నాడు దేవుడు. ఈ మాటలు దేవుడు దీవించుగాక.
ఆమేన్.
ఆమేన్.